పార్ట్ 1లో ఈ ఫ్రాక్కి పొడవు ఎలా మార్క్ చేసుకోవాలో చూసారు కదా. పార్ట్ 2 వీడియోలో ఇప్పుడు షోల్డర్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. బ్లౌజ్లోనైనా ఫ్రాక్లోనైనా బిగినర్స్కి ఉండే పెద్ద డౌట్ ఏంటి అంటే షోల్డర్ ఎంత పెట్టాలి అని. నార్మల్గా మనం బోట్ నెక్ బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ కట్ చేయాలి అంటే ఏ సైజ్ వారికైనా సరే ఫుల్ షోల్డర్ని మెజర్ చేసుకుంటాము. కానీ నార్మల్ నెక్కి షోల్డర్ని ఎలా మెజర్ చేసుకోవాలి అంటే మనము బోట్ నెక్కి ఫుల్ షోల్డర్ని ఎలా కొలుస్తామో అలాగే హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి ఇంకొక హ్యాండ్ జాయింట్ వరకు షోల్డర్ లెంత్ని ఫుల్ షోల్డర్ని కొలుచుకొని వచ్చిన లెంత్లో నుంచి 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఫ్రాక్ నా సైజ్ స్టిచ్ చేసుకుంటున్నా కాబట్టి నా ఫుల్ షోల్డర్ లెంత్ వచ్చేసి 14 ఇంచులు. 14 ఇంచుల్లో మైనస్ అంటే 2 ఇంచులు మైనస్ చేసేస్తే 12 ఇంచులు వస్తుంది. ఈ వచ్చిన 12 ఇంచుల్లో సగాన్ని ఇప్పుడు మనము షోల్డర్ కోసం మార్క్ చేసుకోవాలి. సగం ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని 2 ఫోల్డింగ్స్ కింద వేసాం కాబట్టి 12 ఇంచుల్లో రెండవ భాగాన్ని షోల్డర్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఒకవేళ మీకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు ఉందనుకోండి, 15 ఇంచుల్లో 2 ఇంచులు మైనస్ చేయాలి. అప్పుడు మీకు 13 ఇంచులు వస్తుంది. 13 ఇంచుల్లో సగం వచ్చేసి 6.5 ఇంచులు. అప్పుడు మీరు షోల్డర్ కోసం 6.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఏ సైజు ఫ్రాక్ అయినా సరే 0 సైజు నుంచి పెద్ద సైజు ఫ్రాక్స్ వరకు ఈ షోల్డర్ మెజర్మెంట్స్లో నుంచి 2 ఇంచెస్ మైనస్ చేసి మనము షోల్డర్ కోసం తీసుకుంటే మనకి ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది నార్మల్ నెక్స్కి మాత్రమే. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే పెట్టా. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా, ఆ ఖర్చు లెక్కలోకి లేకుండా 6 ఇంచులు పెట్టాను. ఖర్చుతో కలిపి అయితే 6.5 ఇంచులు, ఖర్చు లేకుండా 6 ఇంచులు. ఓకేనా? ఈ విధంగా ఎల్ షేప్లో లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి. ఈ ఫ్రాక్ చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచెస్ అనమాట. వేస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచెస్. వీడియో నచ్చితే లైక్ చేసి పార్ట్ 3 కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే ఫ్రెండ్స్కి.